కొంతమంది అది రింగ్ రోడ్డు కాదని, లేకపోతే ఈ అలైన్మెంట్ అంతా గత ప్రభుత్వమే చేసిందని. అరే మీకు అర్థమవుతుందో అర్థం కాదో కానీ గత ప్రభుత్వం అలైన్మెంట్ చేసినప్పటికీ ఆ అలైన్మెంట్లో చేసిన మార్పుల చేర్పుల మీద నేను మాట్లాడింది. అక్కడ కాంగ్రెస్ నాయకులవో వాళ్ళ సుట్టపోలేయో భూములు ఉన్నాయని వాళ్ళు ఏం చేశారంటే పేద ప్రజల భూముల మీదకి ఎక్కిచ్చారు అలైన్మెంట్ని. వాళ్ళ భూములు కాపాడుకున్నందుకు మార్చారు కొంత కిలోమీటర్, కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లు, ఒక దగ్గర అయితే 7 కిలోమీటర్లు ఇట్లా మార్చడం వల్ల చాలా మంది పెద్దల భూములు కాపాడుతూ పేదల భూములు కోల్పోతున్నారనే దాని మీద నేను మాట్లాడితే ఇది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిండ్రు మీకు తెలుసా, ఇది గత ప్రభుత్వం ఇచ్చిన అలైన్మెంటే. హౌరా భయ్, నేనేమంటున్నా గత ప్రభుత్వం అలైన్మెంట్ ఇస్తే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూడండి. అది నేను చెప్పేది. కొత్త గీతలు గీస్తున్నారనే కదా అక్కడ లెక్క. ఇక్కడ చూడండి, నాడు అలైన్మెంట్ మార్పుపై హామీలు ఆందోళనలు చేసి నేడు స్వయంగా శాఖ మంత్రిగా ఉన్నా ఉలికే లేదు, కనీసం నిర్వాసిత రైతులను కలిసే తీరిక కూడా లేదా, రైతులను అరెస్ట్ చేయించి స్టేషన్లో పెట్టించిన మంత్రి అంటూ దుమ్మెత్తిపోస్తున్న రీజినల్ రింగ్ రోడ్ భూ నిర్వాసితులు. ఏరు దాటేదాకా ఓడ మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అంటూ చందంగా ఉన్నది రాష్ట్ర ఆర్ఎన్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తరీకా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు RRR అలైన్మెంట్పై ఎన్నో ముచ్చట్లు చెప్పిన ఆయన అధికారంలోకి వచ్చాక బాధిత రైతుల వైపు కన్నెత్తు కూడా చూడడం లేదు. పైగా రోడ్లు రహదారుల మంత్రిత్వ శాఖ కూడా ఆయన పరిధిలోనే ఉన్నా ఇసుమంతైనా పట్టించుకోవడం లేదు. రైతులు తమ గోడును వెళ్లబోసుకునేందుకు పదుల సార్లు హైదరాబాద్ వచ్చినా కనీసం కలుస్తలేడు.